Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. ఈరోజు రెసిపీ వచ్చేసి పల్లితో చేసిన చెక్కలండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా రావాలంటే ఈ విధంగా పిండిని కలపండి, చాలా బాగా వస్తాయి. ఎంత పిండి అయినా అంటే ఎన్ని కేజెస్ పిండి అయినా ఈజీగా చేసేయచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోయి ఈ పల్లి చెక్కల్ని అంటే గారెపాలని చూసేద్దాం. నేను ఇక్కడ 2 టీ స్పూన్ల వరకు జీలకర్ర తీసుకున్నాను, 3 టీ స్పూన్ల వరకు ధనియాలు తీసుకోవాలి, ఒక 20 వరకు వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా ఒలుచుకొని మిక్సీ జార్లో వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. ఇది కాస్త కచ్చపచ్చగా ఉండేలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇది గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకుందాం. మనం పిండి ఎలా కలపాలో చూసుకుందాం. నేను ఇక్కడ 2 కేజెస్ వరకు బియ్య పిండి తీసుకున్నానండి. చూడండి, ఈ విధంగా పిండి మెత్తగా ఉండేలాగా చూసుకోండి. ఇలా గిన్నెలో వేసేసుకొని ఒక పావు కేజీ వరకు నువ్వులు వేసుకోవాలి. మనం తీసుకున్న పిండికి పావు కేజీ నువ్వులు అయితే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే పల్లీలు ఒక హాఫ్ కేజీ వేసుకోవాలి. ముందుగానే పల్లీలను కాస్త వేంపుకొని వాటర్లో వేసి పెట్టాలి. వాటర్లో వేసి పెట్టడం వల్ల పల్లీలు అప్పాలు చేసేటప్పుడు అంటే మనం ఈ చెక్కలు చేసేటప్పుడు ఊడిపోకుండా ఉంటుంది. ముందుగా గ్రైండ్ చేసుకున్న ధనియాల మిశ్రమాన్ని వేసుకోవాలి. ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలి. కారం మీరు తినే స్పైసీని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. కాస్త పసుపు కూడా యాడ్ చేసుకోండి. ముందుగానే నేను ఇక్కడ ఉల్లికాడల్ని కూడా కట్ చేసి పెట్టేసేసుకున్నాం. ఉల్లికాడలు వేస్తే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. కరివేపాకు కూడా చాలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది కరివేపాకు. కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. మీరు తీసుకున్న పిండిని బట్టి వీటిని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ ఒకసారి బాగా తుంపితే చాలా క్రిస్పీగా ఉన్నాయి. అలాగే ఇలా బబుల్లాగా వచ్చేసాయంటే అప్పలు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. Thank you for watching. Bye everyone.